దేవా, నీ కార్యములు నా ఎడల నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. సంవత్సరాలెన్నో జరుగుచున్నను నూతన పరచుము నా సమస్తము. సంవత్సరాలెన్నో జరుగుచున్నను నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోవును, సమస్తం నూతన మగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. పాతవి గతించిపోవును, సమస్తం నూతన మగును. నీ నా ఎడల నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. దినములు గడచిన, సంవత్సరాలెన్ని దొరలినా, నాయడ నీదు ప్రేమ నిత్యం నూతనమే. దినములు గడచిన, సంవత్సరాలెన్ని దొర్లినా, నాయడ నీదు ప్రేమ నిత్యం నూతనమే. పాతవి గతించిపోవును, సమస్తం నూతన మగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. పాతవి గతించిపోవును, సమస్తం నూతన మగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. ప్రతి ఉదయం నీ వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో. ప్రతి ఉదయం నీ వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో. తరములలో ఇలా సంతోష కారణముగా నన్నిల చేసినావు, నీకే స్తోత్రము. తరములలో ఇలా సంతోష కారణముగా నన్నిల చేసినావు, నీకే స్తోత్రము. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును.
హల్లెలూయా. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. దేవుడు నన్ను ఇక్కడికి నడిపించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. కొద్ది సాక్ష్యం పంచుకుందాం అనుకుంటున్నాను. గత సంవత్సరం అంతా దేవుడు నన్ను కాచి కాపాడి దేవుడి నీడలో నన్ను నడిపించాడు. దేవుడు గత సంవత్సరం నా పట్ల ఎన్నో మేలులు చేశాడు, ఎన్నో గొప్ప కార్యములు చేశాడు. మొదట నేను కొంచెం అన్హ్యాపీగా ఉన్నప్పటికీ కూడా దేవుడు నాకు మళ్ళీ ధైర్యాన్ని ఇచ్చి దేవుడు సహాయం చేశాడు. నాకు మరి గవర్నమెంట్ కాలేజ్లో సీట్ వచ్చింది. అందరిని బట్టి కూడా దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి దేవుడు నాకు చక్కని ఆరోగ్యం ఇచ్చాడు. ఇక్కడ నుంచి దూరంగా ఉన్నప్పటికీ ధైర్యమును కూడా దేవుడు నాకు ఇచ్చాడు. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నాకు ఏ అనారోగ్యం కానీ, ఎటువంటి జలుబు కానీ, దగ్గు కానీ ఎటువంటిది నాకు కలగలేదు. దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతిరోజు దేవుడు ఆయన వాత్సల్యమును నా పట్ల చూపిస్తూనే ఉన్నాడు. నా కోసం ప్రార్థన చేసిన సంఘం అంతటి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. మరి సంక్రాంతి హాలిడేస్కి దేవుడు నన్ను ఇక్కడికి క్షేమంగా నడిపించాడు. అందుని బట్టి దేవుడికి వందనాలు. మరి ఈ 20 నుంచి మాకు ఇంటర్నల్స్ ఉన్నాయి. ఫస్ట్ అంటే ఎంబీబీఎస్లో ఫస్ట్ ఎగ్జామ్స్ అనమాట. దాని గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. దానికి కూడా నేను ప్రిపేర్ అవుటకు దేవుడు మంచి జ్ఞానమునిచ్చుటకు దేవుడికి కూడా నేను ప్రార్థన చేయమని కోరుకుంటున్నాను. ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.